హాయ్ ఫ్రెండ్స్, మన Bskcompetitiveadda channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆన్లైన్లో డెత్ సర్టిఫికేట్ అలాగే బర్త్ సర్టిఫికేట్స్ ఏ విధంగా తీసుకోవాలనే దానిపై ఏదైతే ప్రభుత్వం జీవో జారీ చేయాలనుకుంటుందో ఆ విషయం గురించి, అలాగే తెలంగాణలో ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ పోస్ట్పోన్మెంట్ గురించి, అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచిత కోచింగ్ శిక్షణ గురించి ఎక్కడైతే ఇవ్వబోతున్నారో దానికి సంబంధించినటువంటి ఈ మూడు విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఆన్లైన్లోనే జనన మరణ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి జీవో ఒక 2-3 రోజుల్లో రాబోతున్నట్లుగా మనకి సమాచారం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను విడుదల చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి జీవో 2-3 రోజుల్లో వచ్చిన తర్వాత మీరు ఆన్లైన్లోనే జనన మరణ సర్టిఫికెట్లు తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఆ సర్టిఫికేట్స్ తీసుకోవాలి అంటే మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి విఆర్ఓ దగ్గర కానీ లేకపోతే మున్సిపాలిటీ దగ్గరలో కానీ చాలాసార్లు తిరిగి లంచాలు ఇస్తే తప్ప వాళ్ళు సర్టిఫికేట్స్ ఇచ్చేవాళ్ళు కాదు. సో ఇక్కడ నుంచి అలా కాకుండా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకొని పొందే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు తెలంగాణలో పోస్ట్పోన్ అయినటువంటి ఎన్విరాన్మెంటల్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడుకుందాము. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ నెల 30న జరగాల్సినటువంటి ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ను ఈ నెల 31న నిర్వహించనున్నట్లు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించడం జరిగింది. ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్షను ఈ నెల 28న నిర్వహించాలని నిర్ణయించింది. ఈ రెండు పరీక్షలను ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహిస్తారని తెలిపింది. ప్రశ్నపత్రాన్ని ఆన్లైన్లో TSBIE website ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలని జూనియర్ కాలేజీల ప్రిన్సిపాళ్ళకు బోర్డు సూచించడం జరిగింది. సో 30న జరగాల్సినటువంటి ఎన్విరాన్మెంటల్ ఎగ్జామ్స్ని అలాగే ఈ నెల ఏదైతే ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్కి సంబంధించి 28న ఈ నెల అలాగే 31వ తేదీన postpone చేయడం జరిగింది. సో ఈ రెండు ఎగ్జామ్స్ 10 నుంచి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరగడం జరుగుతుంది. సో ఇప్పుడు నిరుద్యోగ ఎస్సీలకు న్యాక్ ఉచిత శిక్షణ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణ షెడ్యూల్ కులాల సహకార అభివృద్ధి సంస్థ రాష్ట్రంలోని విద్యావంతులైన ఉద్యోగ ఎస్సీలకు NAC national academy of construction సంస్థ ద్వారా 3 నెలల పాటు శిక్షణ ఇవ్వనుంది. 18 నుంచి 35 ఏళ్లలోపు వయస్సు, ఆదాయ పరిమితి 2 లక్షల లోపు గల అభ్యర్థులు సంబంధిత ధృవపత్రాలతో హైటెక్స్లోని న్యాక్ కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు. సో మీరు హైటెక్స్లో ఉన్నటువంటి న్యాక్ కేంద్రానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు 3 నెలల పాటు 2 లక్షల లోపు ఆదాయ పరిమితి ఉన్న వాళ్ళకి, ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో శిక్షణ కాలంలో ఉచితంగా భోజనం, వసతి కల్పిస్తారు. బీటెక్ సివిల్ విద్యార్హత ఉన్నవారికి ఫినిషింగ్ స్కూల్ ప్రోగ్రామ్, ఇంటర్ విద్యార్హత ఉన్నవారికి general works supervisors, land surveyor, 5వ తరగతి విద్యార్హత ఉన్నవారికి plumbing, sanitation, painting, decoration, drywall ఇలాగా ఆ విద్యార్హతలకు సంబంధించినటువంటి ఉచిత శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీలో అర్హత ఉన్న వాళ్ళు వెళ్ళి హైటెక్స్లో ఉన్నటువంటి న్యాక్ న్యాక్ ఆధ్వర్యంలోని ఉచిత శిక్షణలో పాల్గొనండి. ఇది మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన BSK competitive Adda channel subscribe చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much friends.